ఈ ఐదులో ఫస్ట్ గో సంరక్షణ, 2 గో రక్ష, 3 మఠ మందిరాలు, 4 కన్వర్షన్, 5 లవ్ జిహాద్. చూడండి, 5 దానిలలో మనం 5 రుగ్మతల వల్ల హిందూ సమాజం చాలా బాధపడుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి దేంట్లైనా సరే, గోరక్షలో నాకు ఇంట్రెస్ట్ ఉంది, లేదా గో సంరక్షణలో నాకు ఇంట్రెస్ట్ ఉంది, లేదు నేను లవ్ జిహాదులు అనేవి ఆపుతాను, లేదా మఠ మందిరాల్లో జరుగుతున్న అన్యాయాలను నేను చేయగలుగుతాను, లేదా మతాంతరీకరణ అడ్డుకుంటాను, నా ధర్మం నుండి పరధర్మం వైపు పోతున్నారు అనేటువంటి వారిని అడ్డుకుంటాను అనేటువంటి దాంట్లో విభాగాలుగా ఏర్పడి ఖచ్చితమైన ట్రైనింగ్ తీసుకొని ముందుకు పోవాలి. చాలా మంది ఇట్లాంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవడం కోసం చాలా మందిని ప్రయత్నం చేస్తే ఫస్ట్ వాళ్ళు చెప్పేటువంటి మాట ఏమంటే, గురూజీ గారికి కూడా తెలుసు, స్వామి మళ్ళీ మా మీద కేసులు అయితే పరిస్థితి ఏమి, ఇదే మెయిన్ ప్రాబ్లం వల్ల బయటికి రావడం లేదు. నిజం చెప్తాను, చాలా మందిని ప్రశ్నించినప్పుడు ఎందుకంటే మీరు బయటకు రావడం లేదంటే కేసులు అయితే ఎవరు చూస్తారు, ఇది ఫస్ట్ పాయింట్. అందుకే ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు లీగల్ ట్రైనింగ్ కూడా అవసరం. లీగల్ ట్రైనింగ్ లేని ఏ కార్యకర్త ముందుకు పోయినారంటే కేసులు అయితే ఖచ్చితంగా ఆ కేసులను ఎదుర్కోవాలంటే ఇంట్లో వాళ్ళు మీకేం పని అని చెప్తారు, అవసరమా మనకు అంటారు. ఫస్ట్ పాయింట్ ఇంట్లో బేస్, నువ్వు బయటికి పోయి హిందుత్వం కోసం పనిచేయి, ధర్మం కోసం పోరాడుని శివాజీకి జిజియాబాయి చెప్పినట్టు విధంగా ఎవరు జిజియాబాయి ఈ విధంగా చెప్పని కారణంగా బయటికి రావడం లేదు. కాబట్టి మెయిన్ లీగల్ ట్రైనింగ్స్ కూడా చాలా అవసరం కార్యకర్తలకు. ఇటువంటివి కూడా మనం ఏర్పాటు చేసి ప్రతి కార్యకర్తకు మనోస్థైర్యం, మనోబలం ఇస్తే ఖచ్చితంగా ఏవైనా మనం సాధించగలుగుతాం. కాబట్టి నిజం చెప్పాలంటే ఈ విధంగా కనీసం ఈ స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా ఇక్కడ పెద్దల ముందు కూర్చోగలిగినానంటే నా కాషాయ ధ్వజం ఆర్ఎస్ఎస్, దాని ద్వారానే ఇక్కడ కూర్చున్నా. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మీరు అనుకుంటున్నారు నాయకులు అనుకుంటున్నారు, జీతం లేక పనిచేసే కూలీలము. దయచేసి గుర్తుపెట్టుకోండి, నిరంతరం అర్ధరాత్రి కానీ 24 గంటల్లో కనీసం 12-13 గంటలు హిందుత్వం కోసం జీతం లేకుండా పనిచేసే కూలీలు మాత్రమే. మేము ఇక్కడ పైన ఉన్నాము, మీరు కింద ఉన్నారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి దయచేసి. జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఇంత బాగా మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, గురూజీలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మన సంస్కృతికి మనకు మిగులును గతము లోపలి మంచి, అది ఏ సంప్రదాయం అంటారు. ఈ సంప్రదాయాన్ని, సనాతన ధర్మానికి ఈ కాలం వ్యవధి లేదండి. ఎప్పటి నుంచి ప్రారంభమైందో మనకు తెలియదు, వేదాలు ఎప్పటివో తెలియదు. అపౌరుషేయాలుగా మనకు ఈ వేద సంస్కృతిని మనకు అందించడం జరిగింది. ఇక భగవద్గీత శ్లోకాలను పిల్లలు చదువుతుంటే నాకు చాలా సంతోషం వేసింది. చాలా మందికి ఒక గుడ్డి నమ్మకం ఉందండి, ఇప్పటికి కూడా కొన్ని చోట్ల ఎక్కడ భగవద్గీత క్యాసెట్ వినిపిస్తుందంటే అక్కడ ఆ ఇంట్లో అశుభం జరిగిందని అర్థం. నిజానికి అశుభం జరిగేందుకోసం భగవద్గీత కాదండి, ఒక గొప్ప కార్య సాధన కోసం భగవద్గీత అవతరించింది ఈ లోకంలో. యుద్ధ మధ్యలో కృష్ణార్జునులు అప్పటికి ఎన్నో సందర్భాల్లో కలిశారు, కానీ ఎప్పుడు భగవద్గీత చెప్పలేదు కృష్ణుడు. సరిగ్గా కురుక్షేత్ర మధ్యలో జరిగి ఒక పావు గంట సేపు పడుతుందండి. మీరు 700 శ్లోకాలు చదివేయండి, ఎక్కువ సమయం పట్టదు. అందులో కృష్ణార్జునుల మధ్యలో ఇంకా కొన్ని తక్కువే ఉంటాయి, మధ్య మధ్యలో ధృతరాష్ట్రుడు, సంజయుడు కూడా కొన్ని ఉన్నాయి. కానీ భగవద్గీత ప్రారంభాన్ని చూడండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని ప్రారంభమవుతుంది. మీరు దాన్ని కొంచెం సవరించుకోండి. క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అవుతుంది, అంటే ప్రతి చోట ధర్మం చేయండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే మీరు సవరించుకుంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అవుతుంది. ఇక చివరి శ్లోకానికి రండి. ఎత్ర యోగీశ్వరో కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువ నీతిర్మతిర్మమ అంటారు. ఆ చివరిలో ఏముందండి? మమ. దాన్ని ముందుకు తీసుకొచ్చుకోండి, మమ ధర్మం అవుతుంది. ఇక్కడ ధర్మంతో మొదలైంది, అక్కడ మమతో చివరిగా మనకు సందేశం ఇచ్చినాడు. అందులో కూడా మీరు గమనించండి, ఎత్ర యోగీశ్వరో కృష్ణ, ఆయన చేతిలో సుదర్శన చక్రం లేదండి. ఎత్ర పార్థో ధనుర్ధర, ఆయన చేతిలో విల్లంబులు ఉంది. అట్లా వారి చేతిలో సుదర్శన చక్రం లేదు, ఆయన యోగీశ్వరుడుగా ఉన్నారు రాధా మనోహర్జీ. మీ అందరి చేతుల్లో ధనుర్బాణాలు ఉన్నాయి. ఇప్పుడు సంధించవలసింది మీరు. ఆ చివరి శ్లోకం భగవద్గీత మనకు అందిస్తుంది. వారు మనకు మార్గదర్శనం చేస్తూ ఉంటే ఈ యుద్ధాన్ని, కురుక్షేత్ర యుద్ధంలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న సాంకతను అన్న మాటను మనం నిజం చేయాలనుకుంటే దీన్ని మనం కొనసాగించాలి. నన్ను అక్కడ కూర్చున్నప్పుడు స్వామివారు ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కాబట్టి తెలుగు భాషకు సంబంధించి రెండు మాటలు చెప్పమన్నారు. అది కూడా మీతో పంచుకొని నా మాటలు ముగిస్తాను. మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. ఇదేంటి కరుణశ్రీ గారు ఇచ్చినారు. మన భాష కంటే తల్లి పాలలాగా మన భాష కూడా ఎంత గొప్పదో దాని తీయదనాన్ని మీరు తెలుసుకోవాలంటే తెలుగు భాషను మళ్ళీ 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 పునరావృతం చేస్తూ మీరు నేర్చుకోవాల్సిందిగా మీ అందరికీ సందేశం ఇస్తూ, ఈ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఎందరో మహనీయులు తెలుగు భాష గొప్పదనాన్ని కీర్తించినారు. అది ఒక ప్రత్యేక కార్యక్రమంగా మనం కొనసాగించవచ్చు. ఇంగ్లీషును ఇంగువగా వాడుకోగాని ముద్ద కట్టి వేసుకోకు రుచి చెడుతుంది. మీరు ఇంగువను ఎంత వాడతారంటే కొంచెమే వాడతారు.
అట్లా ఇంగ్లీషులో మనకు అవసరమైనంత వరకే వ్యవహారంలో ఎక్కడో ఆఫీసులోనో కాలేజీలోనో వాడుకోండి. కానీ మీ ఇంట్లో మీ అమ్మా నాన్నలతో మీ బంధుమిత్రులతో అంతా తెలుగులోనే మాట్లాడండి. కాబట్టి వెలిగేది వెలిగించేది తెలుగే, వెలిగేది వెలిగించేది తెలుగే అనే నినాదంతో ఈ తెలుగు భాష ఉద్యమాన్ని నడిపించి మనం తెలుగు భాష పట్ల, మన సంస్కృతి పట్ల, మన మతం పట్ల, మన దేశం పట్ల కావాల్సినంత అనురక్తిని కలుగుతూ అవసరమైతే పోరాడడానికి తెగించడానికి ఏ క్షణమైనా మనమందరం సిద్ధంగా ఉండాలని గురువుగారు మనకు అందిస్తున్న సందేశాన్ని మనందరం ఆచరణాత్మకంగా ఈ జీవితంలో పాటించడానికి మనకు గొప్ప అవకాశం ఉంది. నమస్తే.
పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా.
ఒక చిన్న సవరణ అండి, అది భాగవతంలో పోతన గారు రాసిన పద్యం. పలికెడిది భాగవతం అట కాదండి, పలికెడిది భాగవతము అట పలికించెడి వాడు రామభద్రుండు, అట పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. పలికెది భాగవతం అట అంటే మీకు సందేహం వస్తుందండి, అవునా కాదా? అట్లా అనలేదండి. పలికెడిది భాగవతము అట పలికించేది వాడు రామభద్రుడు, అక్కడ పలికించేవాడు.
ధన్యవాదాలు సార్, మరి మరి ధన్యవాదాలు. తర్వాత
శ్రీరామచంద్ర మహారాజ్ की, సీతామాయి की, పవనసుత హనుమాన్ की. నడవడానికి ముందు కొంచెం సంశయిస్తుంటారు, మొహమాటం ఉంటుంది. వారితో కలిసి ఇంటింటికి వెళ్ళి ధర్మ ప్రచారం భజన చేస్తూ ఎలా చేయాలి అని. కానీ వారు ఆగుతారా? వారి నడక కాదు, పరుగు. ఆ పరుగును అందుకోవడానికి ఏమ్మా ఇంకా చంకలో బిడ్డను ఎత్తుకొని రా, నా వెనుక రా, పోదాం, ఇంటికి పోదాం రా, పోదా, ఏమైనా ఎక్కడున్నావు రా, అందరినీ కేకేస్తూ ఆ విధంగా సంఘటితం. అంటే కేవలం భక్తి మాత్రమే సరిపోదు, నీ హిందుత్వం ఈ రోజు నిలబడాలి అంటే నీ శక్తి కూడా అవసరం. అందుకనే మన దేవీ దేవతలు కేవలం అభయ హస్తం మాత్రమే ఇవ్వలేదు, ప్రతి వాళ్ళ చేతిలో ఒక ఆయుధం ఉంది. మనం సర్వే జనా సుఖినో భవంతు, ఈ ప్రపంచం మొత్తం కూడా సుఖ సంతోషాలతో చీమ మొదలుకొని పెద్ద పెద్ద జంతువుల దాకా అన్ని సమస్తం సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకునేది మన జాతి మాత్రమే, హిందుత్వం మాత్రమే. ఎక్కడే కానీ సర్వే జనా సుఖినో భవంతు అనేది ఎక్కడా లేదు. కానీ ఇలాంటి దాన్ని, ఇలాంటి హిందుత్వాన్ని ఇతర మతాలు పేరుతో సామ్రాజ్యవాద శక్తులు దాన్ని దుడమాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నప్పుడు మొత్తం సృష్టి అంతా మునిగిపోయినప్పుడు ఒకే ఒక ప్రయాగలో మిగిలింది. సృష్టి మొత్తం మునిగిపోయినప్పుడు అలాంటి ప్రయాగలో ఉన్నటువంటి ఆ వటవృక్షాన్ని కనుక ఛేదించినట్టయితే హిందుత్వం ఈ ప్రపంచంలో నశిస్తుంది అని చెప్పి అక్బర్కి చెప్పారు, ఔరంగజేబుకి చెప్పారు, షాజహాన్కి చెప్పారు. వాళ్ళు సమూలంగా నరికారు, దాన్ని పెద్ద మంటల్లో వేశారు, కాలుతున్న సీసం పోసారు. కానీ ఇప్పటికీ కూడా ప్రయాగలో ఆ వటవృక్షం. హిందుత్వం కూడా అదే. కానీ ఆ హిందుత్వాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత మనలో అందరిలో ఉంది. తాను ఒక అడుగు ముందుకు వేస్తూ పదండి, మనం మన హిందుత్వం కోసం పోరాడతాం, మనం మతాంతరీకరణలు ఆపుతాం, ఇతర మతాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆ గొర్రెల మనస్తత్వాన్ని మనం ప్రశ్నించాలి అని చెప్పి స్వామీజీ రెండు అడుగులు ముందుకు వేస్తూ మనకున్నారు కాబట్టే మనం నడుస్తున్నాం. అలాంటి స్వామీజీ యొక్క కార్యక్రమం ఈరోజు మనకి ఇక్కడ ప్రత్యక్షంగా ఏర్పాటు చేసినటువంటి మిద్దె శివరాం గారికి, వారి బృందానికంతా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా
దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియాత్మ భక్త బంధువులందరికీ కూడా మా యొక్క దివ్య మంగళ శాసనము చేసుకుంటూ, మేము ఇక్కడ ప్రవచనం చేయడానికి రాలేదు. స్వామి వారు మాకు ఉదయం ఫోన్ చేసి మరీ గుర్తు పెట్టుకొని స్వామీజీ మీరు రావాలి అని మాకు వారి యొక్క సందేశం పంపారు. అప్పుడు మేము అనంతపురం దగ్గర ఊర్వకొండలో ఉన్నాము. అక్కడ నుంచి మేము అక్కడ ఒక మహత్తరమైన కార్యక్రమానికి మేము ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క 450 సంవత్సరాల క్రితం ఒక దేవాలయం మళ్ళీ పునర్నిర్మాణం దేవాలయం కోసం ఈరోజు మేము ఆ కార్యక్రమానికి పోవడం జరిగింది. ఆ కార్యక్రమం ముగించుకొని ఇక్కడికి స్వామివారి ప్రోగ్రాం చూడాలి, మన ధర్మం కోసం వారు ఎంతో కష్టపడతా ఉన్నారు. వారు మేము అప్పుడప్పుడు ఆ వీడియోలో మేము చూస్తూ ఉంటాం యూట్యూబ్లో, మాకు చాలా ముచ్చటేస్తుంటుంది. ఎందుకంటే యతినాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం గురుదర్శనం మోక్షదాయకం కోటి తీర్థ పుణ్య ఫలం లభేతని ధర్మభూమి మనది. అటువంటి పుణ్యభూమిలో, అటువంటి యోగ భూమిలో, అటువంటి తపోభూమిలో ఎందరో మహానుభావులు జన్మించి వారి యొక్క త్యాగాన్ని వారి భారతదేశానికి అందించి ఉన్నారు. కాబట్టి అటువంటి ఒక మహాపురుషుడే ఈరోజు మన Radha Manohar Das గారు.
ఎందుకంటే వారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. చాలా చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. మన ధర్మానికి జరగబోయే దాని గురించి కూడా ముందే వివరిస్తూ, ఆ ధర్మం ఏదైతే ఎక్కడైతే నశించిపోతుందో ఆ ధర్మం నిలబడడం కోసం వారు వారి ప్రయత్నం చేస్తూ, వారి యొక్క మన అందరినీ కూడా సంఘటితం చేస్తూ, అందరినీ కూడా ఏకధాటి మీద తీసుకురావడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క మహత్ మహత్ కార్యక్రమానికి మీరందరూ కూడా, అందరూ కూడా ఏకత్వమై ఒకటే బాట నిలబడి అందరూ కూడా ఈ ధర్మం కోసం మనం అందరం పాటుపడాలి. వారితో, మీతో పాటు మేము కూడా మీ మార్గంలో మీకు దారి చూపిస్తూ మేము కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి అందరూ కూడా ఈ ధర్మం కోసం, మన యొక్క సనాతన ధర్మం అనేది ఆదిశంకర భగవత్పాదులు చెప్తారు ఒక చోట, ధర్మం అనేది ఈ రోజు వచ్చింది కాదు, సనాతనముగా. సనాతనం అంటే ఈరోజు ఈ భూమి పుట్టక ముందు నుంచి కూడా, సృష్టి మూల ముందు నుంచి కూడా ధర్మం ఉన్నది. అది ఈరోజు మనం కొత్తగా ధర్మాన్ని గురించి ప్రబోధ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే మన సనాతన ధర్మం కావున. రాముడి కృతం కంటే ముందు కూడా ధర్మం ఉన్నది. కృతయుగం నుంచి కూడా ఇప్పుడు ఈ కలియుగం వరకు కూడా ధర్మం నడుస్తున్నది. కాబట్టి మనం అందరం కూడా ఈ భూమి మీద నడియాడుతున్నాం. అటువంటి భూమి మనది, చాలా గొప్ప రాముడు నడియాడిన భూమి. కాబట్టి మొన్న మనం అయోధ్యలో రామ మందిరాన్ని, భవ్య మందిరాన్ని మనం నిర్మాణం చేసుకోగలిగాము. అది మన భాగ్యంగా భావిస్తూ మీ అందరికీ కూడా ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాము. కాబట్టి ఇది మా భాగ్యంగా భావిస్తూ మేము ఎంత మాట్లాడినా కూడా అది ఏదైనా కానీ కాక వారి యొక్క సందేశాన్ని మీరు వినవలసిందిగా మేము మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం తత్సత్. జయ జయ శంకర, హర హర శంకర.